Anakapalli మండలంలో మేజర్ పంచాయతీ అయిన తుమ్మపాల గ్రామంలో చిన్నబాబు కాలనీలో రోడ్లు ఎక్కడికక్కడే గుంతలు పడి అధ్వానంగా తయారయ్యాయి. గత 5 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రహదారిపై సుమారుగా 100 మీటర్ల వరకు నీరు నిలిచిపోవడం వల్ల రోడ్డుపై ఉన్న గుంతలు కనిపించక వాహనదారులు గుంతల్లో పడిపోతున్నారు. రాకపోకలకు ఆటంకం కలుగుతుంది. సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాహనదారుల పరిస్థితిని చూసి చలించిన చదరం నాగేశ్ అనే వ్యక్తి సొంత డబ్బులతో వాటర్ తోడటానికి సంబంధించిన మోటారు, 100 అడుగుల పైపు కొని రోడ్డు మీద నీరుని తోడి వాహనదారులకు ఇబ్బంది లేకుండా చేశాడు. సంబంధిత ప్రభుత్వ అధికారులు చేయవలసిన పనిని నాగేష్ చేస్తున్నందుకు ప్రజలు, వాహనదారులు నాగేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి శాశ్వత పరిష్కారం చేయకపోతే ప్రజలు తెరపడే అవకాశాలు ఉన్నాయి.
నమస్తే అండి, నా పేరు ఆదినారాయణ, మాజీ వార్డు మెంబర్, 17 వార్డు మెంబర్ గారు అండి. అయితే గత 3 సంవత్సరాలు బట్టి చూస్తుంటే ఇక్కడ చంద్రబాబు కాలనీ ఏరియాలోని విపరీతం చాలా పెద్ద గుంత పడిందండి. అయితే ఏంటంటే ఇక్కడ చాలా మంది ఆ వెహికల్స్ వస్తున్నారు, ఇక్కడ పడిపోతున్నారు ఈ గుంతలో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల. అయితే ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న వాళ్ళు అయితే తెలుస్తుందండి. దూరం నుంచి ఎవరైనా వస్తున్నారంటే వారికి తెలియట్లేదు, వస్తున్నారు. ఈ యొక్క ఆటోల్లో వచ్చిన వాళ్ళు కానీ ఈ బండి మీద వచ్చిన వాళ్ళు కానీ ఏమవుతుందంటే గోతుల్లో పడి ఏంటి చాలా విపరీతం దెబ్బలు తగలడం కానీ చాలా విధంగా జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే ఈ యొక్క అధికారులు వస్తున్నారు, ఇదే రూట్ అంట ఈ యొక్క అధికారులు తిరుగుతున్నారండి. ఇక్కడ నుంచి 100 మీటర్ల దూరంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి. అక్కడ మేము బార్కెట్ కట్టామండి. బార్కెట్ కట్టినా కూడా ఏంటంటే గవర్నమెంట్ అధికారులు ఈ యొక్క ఆర్డీఓలు తిరుగుతున్నారు, ఆర్ఎన్బి అధికారులు తిరుగుతున్నారు, ఎంఆర్ఓలు తిరుగుతున్నారు, కలెక్టర్లు తిరుగుతున్నారు, ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారండి. కానీ అక్కడ బార్కెట్లు ఎందుకు కట్టారా అని చెప్పి కూడా ఎవరు పట్టించుకోవట్లేదండి. ఏదో వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, ఏ సినిమా చూసినట్టు వెళ్ళిపోతారు తప్ప ఇది ఇక్కడ ఎందుకు కట్టారు, ఇక్కడ ఏం జరుగుతుంది అన్న విషయం కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద గొయ్యి పడిందండి. అయితే గత ఐదు రోజులు బట్టి విపరీతమైన వర్షాల వల్ల ఈ మొత్తం అంతా వాటర్ మొత్తం అంతా క్లోజ్ అయిపోయిందండి. దానివల్ల ఏంటంటే మా అన్నయ్య ఏం చేశారంటే, మా అన్న నేను కలిసి ఏం చేసామంటే ఒక 10,000 రూపాయలు మా సొంత డబ్బులతో ఒక కుర్రవాళ్ళ ఏం చేసామంటే నేను మా అన్నయ్యను ఒక సొంత డబ్బులతోని ఒక 10,000 రూపాయలు పెట్టుకొని ఒక మోటార్ కొని ఆ మోటార్ నుంచి వాటర్ ఇక్కడ తోడుతున్నామండి. ఇక్కడ కాకపోతే ఏంటంటే మేము వాటర్ తోడడం, మళ్ళీ వర్షం పడడం, మళ్ళీ వాటర్ తోడడం, మళ్ళీ వర్షం పడడం, అదే జరుగుతుంది. అలా జరిగినా కూడా ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు అనగా పెద్దవాళ్ళు అనగా ఇదంతా ఇల్లు అండి, తిరుగుతున్నారు. చాలా మంది చిన్నపిల్లలు వచ్చి గోతులో పడిపోతున్నారు. ఇక టూ వీలర్స్ వెహికల్స్ వాళ్ళు కూడా వచ్చి పడిపోతున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా గుర్తించండి. దయచేసి గుర్తించకపోతే ఇంకా చాలా మేజర్ మేజర్ యాక్సిడెంట్లు అవుతుంటాయండి. దయచేసి ఇప్పటికైనా గుర్తించమని మీరు ఇదే రూట్ లో మీరు తిరుగుతున్నారు కాబట్టి చాలా మందికి ఈ యొక్క ఇటు సైడ్ ఇక బార్గేలు కట్టడం, ఇక బైక్ల మీద వెళ్ళిన వారికి ఏంటంటే ఇక చాలా మంది ఈ గోతులో పడిపోయి చేయలేరు కూడా అవి జరుగుతున్నాయి. దయచేసి ఇప్పటికైనా మీరు గుర్తించి ఈ యొక్క ప్రాబ్లం సొల్యూషన్ పర్మనెంట్ గా ఏదో ప్యాచ్ వర్క్ లా కాకుండా పర్మనెంట్ గా ఇంకా సొల్యూషన్ చేయమని చెప్పి అనేసి కోరుకుంటున్నామండి.
మొత్తం తుంపాలండి. తుంపాల చిన్నబాబు కాలనీలో గత 5 సంవత్సరాలు గత 5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర గోతులు పడిపోయింది. ఏ అధికారులు చెప్పినా ఏం పడినా సరే పట్టించుకోవాలి. గోతుల వల్ల వర్షం పడితే వాటర్ నిలిచిపోవడం. సుమారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర 100 అడుగుల దూరంలో ఉందండి. అక్కడ నుంచి ఇక్కడ దాకా వాటర్ నిలిచిపోతుందండి. ఇంట్లోకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే రూట్లో నుంచి కలెక్టర్లు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, ఎంపీలు వెళ్తున్నారు, ఆర్ఎంపీలు వెళ్తున్నారు. ఎవరు వెళ్ళినా పట్టించుకోలేదండి. ఇంకా చాలా యాక్సిడెంట్ అయ్యి ఆటో అయితే పడిపోవడం, బైక్ పడిపోవడం. కొత్త వాళ్ళ ఊర్లో అయితే తప్పించుకుని వెళ్ళిపోతున్నారండి. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే చూసుకోకుండా గోతులు పడిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అది చూడలేక సొంత అమౌంట్తో 10,000 వచ్చేది, 10,000తో కొట్టి గత 5 రోజులు పెట్టి వాటర్ లాగుతున్నామండి. వర్షం పడడం, వాటర్ లాగడం, మళ్ళీ వర్షం పడడం, వాటర్ లాగడం చేస్తున్నాను. ఇప్పటికైనా ఆర్ఎంబీ అధికారులు మొత్తం స్పందించి దీన్ని పర్మనెంట్ సొల్యూషన్ చేస్తారని కోరుకుంటున్నామండి.